Hi friends, welcome to Pallevanam channel. Welcome welcome. మేమైతే ఊరికి వెళ్ళే ముందు పసుపు కొమ్ములు తీసుకొని పోదాము పూడ్చేకి చేనులో అనేసి మార్కెట్లోకి అయితే వచ్చాము. ఇక్కడ మా వాడు చూస్తే మాట్లాడడానికి సిగ్గుపడుతున్నాడు. ఫస్ట్ అయితే మా ఓన్ షర్ట్స్ ఉన్నాయనేసి షర్ట్స్ తీసుకొని తాత దగ్గరికి అయితే వచ్చేసినాము. తాత అయితే అతి తక్కువలో అయితే షర్ట్లు అనేది ఫిట్టింగ్ చేసిస్తాడు, కుట్టిస్తాడు. వేరే ఏమున్నాను అదే వేరే దగ్గరికి వెళ్ళారంటే వంద రూపాయలు అవుతుంది. అదే ఈ తాతకు వచ్చినారంటే మీకు ఇరవై నుంచి ముప్పై రూపాయల్లో ఫిట్టింగ్ అని అయిపోతుంది. అండ్ నేను చూ తిరుగుతా ఉండే మార్కెట్ యావది అని మీకు డౌట్ ఉండొచ్చు. ఏ మార్కెట్ అంటే కేఆర్ మార్కెట్ అని మీకు తెలిసి ఉంటుంది బెంగళూరులో. ఇక్కడ మా ప్లేస్కి దగ్గరగా ఉంది కాబట్టి నేను ఇక్కడికే వస్తాను. నేను కావాలనేసి ఈ పసుగుమ్ములు కూడా కావాలనేసి ఇక్కడికి ఎదుక్కుంటూ వచ్చాను. ఇక్కడ మీకు ఏది కావాలన్నా దొరుకుతుందండి. ఏది అంటే తరకారీల నుంచి బట్టి కాయలు, పండ్లు, ఫ్రూట్స్, ఇంటికి అయ్యే సంసారం కావాలి, ఏదైనా కావాలి దొరుకుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా రేణుకాయలు, ఇవి కేజీ ముప్పై అంటే మీరు నమ్ముతారని నమ్మరు. వేరే సైడ్ ఎంత బెంగళూరులో తెస్తే ఇన్ని రూపాయలు అమ్ముతారు, ఇక్కడ చూసి ముప్పై. ఇక్కడ ఆలుగడ్డలు కానీ తెల్లపాయలు కానీ, అంటే ఆల్ప ఇది ఎల్లిగడ్డలు అంటారు కదా అవి, టమోటాలు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇంకా మీకు తెలియని కూడా కొత్త కొత్త ఐటెంలు, ఇంకా కారం పొడి, ఉప్పు, బియ్యము చాలా దొరుకుతాయి. ఇలాంటి దొరకవు హెవీ ఉంటాయి. మేము ఫైనల్గా కావాల్సిన దగ్గరికి అయితే లోపలికి వెళ్ళిపోయాం. పైనుంచి అప్పుడే చూపించింది ఏరియా వేరే, ఇక్కడ చూస్తుండే వేరే వేరే చూడండి. కింద అండర్ గ్రౌండ్లో ఉంది, అండర్ గ్రౌండ్లోకి ఎదుక్కుంటూ వెళ్ళాం. ఫైనల్గా అయితే పసుపు కొమ్ములు అయితే దొరికేసినాయి. ఇంక దీంట్లో పోయి ప్లాంటింగ్ అయితే చేసేలా ఊర్లో. మీకేమైనా ఈ మార్కెట్ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. లైవ్ కావాలంటే కమెంట్ చేస్తే మా పది మంది అయినా లైవ్ కమెంట్ లైవ్ కామెంట్కి ఓకే చేస్తే మేము పక్కా లైవ్ అయితే చేస్తాను. ఫైనల్గా దొరికింది కదండి. ఇది తీసుకొని పోయేసి ఇంక మళ్ళీ ఊరికి పోయేసి ఊర్లో నాటాల. నాటిన తర్వాత ఎలా అయితే చూపిస్తాను. ఫైనల్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేసుకోండి. Bye bye.